హాయ్ హలో, నేను మీ P.V.YOHAN-CSS క్రైస్తవ సంక్షేమ సంఘం నుంచి మాట్లాడుతున్నాను. క్రైస్తవ జాతీయ అధ్యక్షులుగా ఈరోజు క్రైస్తవ క్రిస్టియన్ వారియర్గా మేము పోరాటం చేస్తూ ఉన్నాం. సికింద్రాబాద్ ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయడం జరిగింది. ముఖ్యంగా భారతదేశంలో క్రైస్తవులకు భారత రాజ్యాంగ ప్రకారం ఇచ్చిన హక్కుల ప్రకారము క్రైస్తవులకు ఈరోజు ప్రాధాన్యత ఇస్తున్నటువంటి పరిస్థితి ఎక్కడ కనిపిస్తలేదండి. ఎందుకంటే కేవలం క్రైస్తవులను రాజకీయ పరంగా వాళ్ళ అవసరాల కోసము మన సంఘాల నుంచి అధికార పరంగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకు కావాల్సిన ఖర్చులు తీసుకోవడానికి ఉపయోగపడుతుంది, మనం ట్యాక్స్ కట్టడానికి ఉపయోగపడుతున్నాం తప్ప క్రైస్తవ్యాన్ని అధికార పరంగా రాజకీయ పరంగా ఒక అవకాశం ఇద్దామన్నటువంటి పరిస్థితులు ఏ ఒక్క పొలిటికల్ పార్టీ ఏ ప్రభుత్వం నుంచి కనిపిస్తలేదు. ఈరోజు మన దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పెట్టిందే ఒక క్రిస్టియన్. ఈరోజు క్రిస్టియన్ పెట్టినటువంటి పొలిటికల్ పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ ఈరోజు క్రైస్తవులకు ఒక సీట్ ఇవ్వలేని పరిస్థితి అయిపోతుంది. ఎందుకంటే అధిష్టానం ఉండొచ్చు, మంచిదే ఉండొచ్చు, కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు వచ్చేసరికి రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒక్కసారి ఆలోచన చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మేము క్రైస్తవులంతా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం కాదు, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి ఈరోజు గెలిపించిన సందర్భం అయినా కూడా కాంగ్రెస్ పార్టీలో ఎందుకు మరి క్రైస్తవుల పైన ఇంత ప్రేమ లేని పరిస్థితి చూపిస్తున్నారు, ఎందుకు క్రైస్తవులకు అవకాశాలు ఇస్తలేరు అని చెప్పి ఈరోజు క్రైస్తవ సమాజం బాధపడుతూ ఉంది. గత ప్రభుత్వము బీఆర్ఎస్ పార్టీగా ఉన్నటువంటి కేసీఆర్ గారి చేతిలో 10 సంవత్సరాలు క్రైస్తవులు కొందరు ఆయన దగ్గరికి కండువాలు కప్పుకున్నారు, పుష్పగుచ్చాలు ఇచ్చారు, సన్మానాలు చేసిర్రు, పాలాభిషేకాలు చేసిర్రు. కానీ క్రైస్తవ్యానికి తీరని నష్టం చేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ కేసీఆర్ యొక్క పార్టీ. ఆయన దగ్గర చెంచాగిరి చేసిన వాళ్ళు మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ మేము క్రిస్టియన్ లీడర్లం అని చెప్తుంటే దయచేసి రేవంత్ అన్న గారు ఇలాంటి దొంగలను దగ్గర రానివ్వకండి, తరిమి కొట్టండి. క్రైస్తవ సమాజానికి నిజమైనటువంటి క్రైస్తవులు ఎవరంటే చట్టబద్ధం చేయబడ్డటువంటి బీసీసీలు. ఈ బీసీసీలకు అవకాశాలు ఇవ్వండి, అంతేగాని మోసం చేసే వాళ్ళకి ఇవ్వకండి. బీసీసీలో ఎస్టీలను, బీసీలను, ఎస్సీలను వీళ్ళందరినీ కూడా బీసీసీలోకి చేర్చండి. బీసీసీ యొక్క రిజర్వేషన్ను 10% పెంచాలని మేము క్రైస్తవ సంక్షేమ సంఘం ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా యొక్క విజ్ఞప్తిని స్వీకరించండి. మేము త్వరగా ఖచ్చితంగా త్వరలోనే బీసీసీ సింహగర్జన పెడతామనుకుంటున్నాం. మాకు సపోర్ట్గా ఉండి క్రైస్తవులకు మద్దతుగా నిలబడాలని చెప్పి కోరుతూ నేను మీ P.V.YOHAN-CSS క్రైస్తవ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు.